Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4 నుండి 7 వచనాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. పూర్వము పాత నిబంధన కాలములో మెస్సియా రాక కోసము చాలామంది ఎదురు చూశారు. మెస్సియా కోసము ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే వారు కోరుకున్న సమయంలో మెస్సియా రాలేదు. కానీ తండ్రి అయిన దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు ఏ సమయములో యేసుని పంపాలో తండ్రికి తెలుసు కాబట్టి, ఆ కాలము, ఆ పరిపూర్ణమైన కాలం ఎప్పుడో తండ్రికి తెలుసు కాబట్టి, ఆ పరిపూర్ణ కాలములో, మరి నిర్ణయ కాలములో, నిశ్చయ కాలములో, ఆశీర్వాదకరమైన కాలములో తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపాడు. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ధర్మశాస్త్రము నుండి విడిపించుటకు ఆయన ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. అంటే పాపమునకు ప్రాయశ్చిత్తం ఏంటి? మరణం. ఆ మరణాన్ని ఆయన పొందుకొని ఆ ధర్మశాస్త్రానికి ఆయన లోబడి, ధర్మశాస్త్రానికి ఒకప్పుడు లోబడి ఉన్న మనం, అంటే మరణానికి పాత్రులమైన మనల్ని విమోచించడానికి ఆయన మరణమును పొందుకున్నాడు. మరణానికి లేకపోతే ధర్మశాస్త్రానికి విధేయుడయ్యాడు, లోబడ్డాడు. ఆ తర్వాత మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపాడు. మన హృదయంలోనికి దేవుడు ఆత్మను పంపాడు. ఆ ఆత్మ ఏం చేస్తుందనంటే తండ్రి, నాయన, అబ్బా అని మొరపెడుతుంది. ప్రార్థన చేసే ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎప్పుడు మనము కుమారులం అయ్యాం కాబట్టి, మనం పాపము నుండి విడుదల పొందుకున్నాం కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. నేడు దేవుడు మనకు ఎటువంటి స్థితినిచ్చాడు అంటే మనం దాసులము కాదు, ఆయన కుమారులము. ఎందుకనంటే దత్తపుత్రాత్మను కలిగినటువంటి వారు మనం, దత్తపుత్రులం, ఆయన కుమారులం. చూడండి, మనం తల్లిదండ్రులము, మనకు బిడ్డలు మనకు దాసులు కారు, వాళ్ళు కుమారులు, మనకు వారసులు.
కాబట్టి నీవు ఇక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు అని అంటున్నాడు. దేవుడు మనకి ఎంత గొప్ప స్థితి. ఒకప్పుడు పాపానికి బానిసలమైన దాసులమైన మనల్ని దేవుడు మనల్ని పాపం నుండి విడిపించి తన కుమారులుగా, తన సొత్తుగా చేసుకొని తన వారసులుగా చేసుకున్నాడు. అందుకే మనము రాజులైన యాజక సమూహములో చేర్చబడ్డాం. మనము కుమారులం, వారసులము అని అంటున్నాడు. ఆ గొప్ప ఆధిక్యతను బట్టి మనము ఆయనను తండ్రి, నాయన, అబ్బా అని పిలుస్తూ ఉన్నాం. ఈ సంబంధాన్ని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చుట ద్వారా, ఆయన సిలువలో మన కొరకు మన నిమిత్తము ప్రాణం పెట్టుట ద్వారా జరిగింది. కాబట్టి ఈరోజు నువ్వు ప్రార్థనలో, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థనలో నాయన, తండ్రి, అబ్బా అని నువ్వు పిలుస్తున్నావనంటే యేసు ప్రభువారు సిలువలో చేసిన త్యాగమును బట్టి. కాబట్టి ఆ గొప్ప ధన్యత మనకు ఆయన సిలువ త్యాగం ద్వారా ఇచ్చినందుకు మనం ఎప్పుడు కూడా కృతజ్ఞులమై ఉండాలి. మనం ప్రతిదీ కూడా ప్రార్థన ద్వారానే పొందుకుంటున్నాం. ఆ ప్రార్థన ద్వారా, ఆయన కృప ద్వారా మనం పొందుకుంటున్నాం. ఈ ప్రార్థన చేసే భాగ్యం కూడా మనకు ఎలాగిచ్చాడు అని అంటే, ఆయన మనలో ఆత్మను ఉంచాడు. అబ్బా తండ్రి అని పిలిచే, నాయనా అని పిలిచే ఆత్మను మనలో ఉంచాడు. ఆయన ఈ లోకానికి వచ్చి మన నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసి వెళుతూ పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి వెళ్ళాడు. ఇంత గొప్ప భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా, దేవుడు మనకి ఈ గొప్ప భాగ్యమును ఇచ్చి ఉంటుండగా మనం దేవుణ్ణి సదాకాలం స్తుతించాలి. ఈరోజు మనము ఏమైతే ఉన్నామో అది కేవలం ఆయన దయను బట్టే ఉన్నాం. మనం ప్రార్థిస్తున్నాం ఆయన దయను బట్టే, మనం పొందుకుంటున్నాం ఆయన దయను బట్టే, ఆయన ఆత్మను మనం పొందుకున్నాం దయను బట్టి, అన్నిటికంటే ఆయన దగ్గర పాపక్షమాపణ పొందుకున్నాం ఆయన దయను బట్టే. ఈరోజు మనం పొందుకుంటున్న ఆశీర్వాదాలన్నీ ఆయన కల్వరి శిలువలో మన పాపల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసిన దాన్ని బట్టి మనం పొందుకుంటున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన పాద సన్నిధికి వచ్చి ఆయన బంగారు పాదములు ముందు పెట్టుకుని, ప్రభువా నాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, నాయన, అబ్బా అనే భాగ్యం నాకు ఇచ్చావు, ప్రార్థన చేసే కృపను నాకు ఇచ్చావు, పొందుకునే కృపను ఇచ్చావు, అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను నాయన అని చెప్పి దేవుని కృతజ్ఞతలు చెల్లిద్దాం. తద్వారా అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు ఆ కృపను మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.